జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. మాయలన్ని మాధవుని మహిమాన్విత లీలలే, యమునా విహారమంత యదునందుని క్రీడలే. మాయలన్ని మాధవుని మహిమాన్విత లీలలే, యమునా విహారమంత యదునందుని క్రీడలే. గోపాలునిగా ఘోర రాక్షసులనచి, గోపాలునిగా ఘోర రాక్షసులనచి ధన్య యశోదా మాతను దామోదరుడే బ్రోచే. ధన్య యశోదా మాతను దామోదరుడే బ్రోచే. మాయలన్ని మాధవుని మహిమాన్విత లీలలే, యమునా విహారమంత యదునందుని క్రీడలే. విమల మనసుతో విష్ణుని కమలాలతో పూజించగా, విమల మనసుతో విష్ణుని కమలాలతో పూజించగా, నోరార కీర్తించగా ఊరంతా కదలిరారే. నోరార కీర్తించగా ఊరంతా కదలిరారే. మాయలన్ని మాధవుని మహిమాన్విత లీలలే, యమునా విహారమంతా యదునందుని క్రీడలే. జన్మాంతర జటిల పాప కర్మాలను కాల్చేయగా, జన్మాంతర జటిల పాప కర్మాలను కాల్చివేయ, దివ్యదేవుడైనా హరిని దీక్షగా కొలువగా, దివ్యదేవుడైనా హరిని దీక్షగా కొలువగా రారే. యమున మాయలన్ని మాధవుని మహిమాన్విత లీలలే, యమునా విహారమంతా యదునందుని క్రీడలే.